Grama Sachivalaya and ward Sachivalayams నుంచి ఒక డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇంతకుముందు ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది ఒకటే చెప్పారు కదా, ఇప్పుడైతే ఏ దానికి ఎన్ని ఉన్నాయి అని డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. దాని గురించి ఈ వీడియోలో చూద్దాము. ప్రభుత్వం కొత్తగా జారీ చేసిన జీవో నెంబర్ పది గురించి ఈ వీడియోలో చూద్దాము. ఈ జీవో ప్రకారం డిప్యూటేషన్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతుల ద్వారా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులను, అలాగే కొత్తగా తొమ్మిది వందల తొంభై మూడు పోస్ట్ తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆ విషయం మనకందరికి తెలిసిందే కదా. ఓవరాల్గా టోటల్ పోస్టులు వచ్చేసి రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఉన్నాయి కదా. ఈ పోస్టులను ఇప్పటికే పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా డిప్యూటేషన్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులలో ఇరవై ఆరు మాత్రమే అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తారు. అవేంటంటే ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు, వాటికి జీతం పదహైదు వేలు ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు కదా పోస్టుల నేమ్ ఇచ్చారు కదా నోటిఫికేషన్లో, ఫంక్షనల్ అసిస్టెంట్, ఫంక్షనల్ అసిస్టెంట్ ఇవి వచ్చేసి డిప్యూటేషన్ ద్వారా భర్తీ చేస్తారు. ఇంకా district district G S W S officer deputation, senior assistant deputation, technical coordinator, junior assistant ఇవన్నీ డిప్యూటేషన్ ద్వారా భర్తీ చేస్తారు. ఇంకా ఆఫీస్ సబార్డినేట్ ఉంది కదా, ఇది వచ్చేసి అవుట్సోర్సింగ్ ద్వారా భర్తీ చేస్తారు. దీనికి జీతం వచ్చేసి పదహైదు వేలు ఉంటుంది. ఆఫీస్ సబార్డినేట్ తప్ప మిగతా అన్ని పోస్టులు వచ్చేసి డిప్యూటేషన్ ద్వారా భర్తీ చేస్తారు. అవుట్సోర్సింగ్ ద్వారా భర్తీ చేసేవి మనకు ఇరవై ఆరు మాత్రమే ఉన్నాయి. మిగిలిన పోస్టులను విలేజ్ మరియు వార్డు సచివాలయాల్లోని మిగులు ఉద్యోగుల నుండి డిప్యూటేషన్ ద్వారా భర్తీ చేస్తారు. ఈ నియామకాలు మూడు అంచెల వ్యవస్థలో జరుగుతాయి. జిల్లా, మండలం మరియు మున్సిపాలిటీ లెవెల్లో జరుగుతాయి. ఎలా అంటే సచివాలయ స్థాయిలో జిఎస్ డబ్ల్యూడబ్ల్యూఎస్ విభాగంలో ఆరుగురు ఫంక్షనల్ అసిస్టెంట్లను నియమిస్తారు. వీరికి పే స్కేల్ వచ్చేసి ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై నుండి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల వరకు ఉంటుంది. ఇంకా మిగతా దీనికి తోడు తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులు అయితే ఉన్నాయి కదా. ఈ పోస్టులు గ్రామాల్లో ఆక్సిలరీ నర్స్, మిడ్వైఫ్స్, ఏఎన్ఎం మరియు వార్డులలో హెల్త్ సెక్రటరీల కోసం కొత్తగా సృష్టించబడినవి. ఇవి ఆరోగ్యానికి సంబంధించినవి.
ఇక్కడ ఈ నోటిఫికేషన్లో డీటెయిల్గా పోస్టుల నేమ్లు, జీతం ఎలా ఇస్తారు, ఎలా ఫిల్ చేస్తారు అనేది ఇచ్చారు. పే స్కేల్ ఎంత ఉంటుంది అని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నోటిఫికేషన్ డీటెయిల్డ్ పీడిఎఫ్ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, షేర్ చేస్తాము. ఇదే అన్నమాట గ్రామ వార్డ్ సచివాలయ నోటిఫికేషన్ గురించి డీటెయిల్డ్ డీటెయిల్డ్ నోటిఫికేషన్. ఇలాంటి మరెన్నో సమాచారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.